ఆంధ్రప్రదేశ్లో సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే అయినటువంటి కోనేటి ఆదిమూలంపై ఒక అమ్మాయి అయితే ఆ, కొన్ని రకాల ఆరోపణలు చేస్తోంది. ఆమె ఎవరో కాదు, టీడీపీకి సంబంధించిన కార్యకర్తే. పార్టీ కార్యక్రమాల్లోనే ఈ సత్యవేడు ఎమ్మెల్యేను కలిసినట్లు ఆ క్యాన్వర్సింగ్ టైంలో, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రచార కార్యక్రమాల టైంలో ఈయన్ని కలిసినట్టు, ఈయన ఆమె దగ్గర నుంచి ఫోన్ నెంబర్ తీసుకొని పదే పదే కాల్స్ చేయడం, మెసేజెస్ చేయడం జరుగుతూ వస్తోంది. అయితే ఆమెకి ఇష్టం లేకపోయినా ఆమెను ఆ ఒక ప్లేస్కి రమ్మని చెప్పి అక్కడ ఆమెతో లైంగిక ఆ, దాడి చేసినట్టు ఆమె ఆరోపిస్తోంది అనమాట. ఇప్పటికే దాదాపు మూడు సార్లు ఆ లైంగికంగా ఆమెను లొంగ తీసుకున్నట్టు, ఆమెకి ఇష్టం లేకపోయినా ఈ విధంగా చేసినట్టు ఆమె ఆరోపిస్తోంది. అయితే ఆమె ఒక్కదాన్నే కాదు, అక్కడున్న సత్యవేడులో ఉన్న చాలా మంది ఆడపిల్లలు ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళందరి తరపున నేను బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నాను అని చెప్పింది. అంతేకాకుండా ఈమె ఒకవేళ ఈ విషయం బయటకు చెప్తే తన కుటుంబాన్ని అంతటినీ కూడా చంపేస్తామని బెదిరించినట్లు, ఆ బెదిరించిన అంశంతో పాటు ఏవైతే ఈమెకి కంటిన్యూస్ గా కాల్స్ వస్తున్నాయి కదా, ఆ టైంలో తన హస్బెండ్ ఆ కాల్స్ చూసి తను నిలదీస్తే మొత్తం విషయం అంతా చెప్తే మొత్తం ఒక రోజు కూర్చొని ఈ ఒక పెన్ కెమెరా పెట్టుకొని ఆ ఆయన పిలిచినప్పుడు వెళ్ళి ఆ మొత్తం వీడియో రికార్డ్ చేసి ఆ రికా ఆ రికార్డ్ చేసిన వీడియోని మొదట వాళ్ళు రిలీజ్ చేయలేదు, కానీ మొదట ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకి పంపించడం, వాళ్ళెవరూ రెస్పాండ్ అవ్వకపోగా వీళ్ళని చంపేస్తామని బెదిరించడంతో ఇంకేం చేయాలో అర్థం కాక ప్రెస్కి రిలీజ్ చేసింది ఆ అమ్మాయి ఆ వీడియోని. సో ఆ వీడియోలో అయితే ఆయన ఆమెపై లైంగిక దాడి చేసినట్లు క్లియర్గా అర్థమవుతోంది. ఈ నేపథ్యంలో ఆమె వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి, ఇలాగ సత్యవేడులో చాలా మంది అమ్మాయిలు బాధపడుతున్నారు కాబట్టి వారందరి తరపున నేను ఫైట్ చేస్తున్నానని చెప్పి ఆమె చెప్తోంది. అయితే దీనిపై అయితే అధిష్టానం సీరియస్ గానే వ్యవహరించింది. ఈ విషయం తెలిసిన వెంటనే ఆ ఎమ్మెల్యే అయినటువంటి కోనేటి ఆదిమూలంను అయితే ఆ పార్టీ హైకమాండ్ అయితే సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ఎక్కువగా ఇలాంటి న్యూస్ అయితే ముందంతా కూడా వైఎస్ఆర్సీపీ మీద వచ్చింది, టార్గెట్ వైసీపీ అన్నట్టు ఒక్కొక్కరివి వస్తూ వచ్చాయన్నమాట. విజయసాయిరెడ్డిది, లేదంటే దువ్వాడ, ఇలా ప్రతి ఒక్కరివి కూడా అక్రమ సంబంధాలు అనొచ్చు, లేదంటే ఇలా లైంగిక దాడి అనొచ్చు, ఈ రకంగా అనేక రకాల వార్తలు వస్తూ వచ్చాయి. ఎక్కువ ప్రజా సంక్షేమం అభివృద్ధి కన్నా ఈ వార్తలనే మనం గత మూడు నెలలుగా చూస్తున్నాం. అయితే అప్పుడు అందరూ కూడా టార్గెట్ వైసీపీ అని చెప్పి వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళందరినీ కూడా ఈ విధంగా టార్గెట్ చేశారు అని చెప్పి వార్తలు వచ్చాయి. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు టార్గెట్ టీడీపీయా అన్న వార్త కూడా గట్టిగా వినిపిస్తోంది. అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళందరూ ఇప్పుడు టార్గెట్ టీడీపీ అంటూ టీడీపీలో ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో అవన్నీ వరుసగా బయటికి రాబోతున్నాయి అన్న వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో సత్యవేడు ఎమ్మెల్యేది స్టార్ట్ అయింది. ఇంకా చాలా చాలా ఇలాంటి ఇలాంటివన్నీ బయటికి రావడానికి అవకాశం ఉంది అనేదైతే తెలుస్తోంది.